హలో సురేష్.
చెప్పు రాజా.
ఫ్రీగా ఉన్నావా?
చెప్పు, పర్లేదు.
ఫ్రీగా ఉంటే ఒకసారి ఇంటికి రా, మాట్లాడే పని ఉంది.
ఓకే, 2 మినిట్స్లో అక్కడ ఉంటాను.
సరే.
హాయ్ రా, ఏంటి రమ్మన్నావు?
చెప్తాను, కూర్చో.
ఏంటి విషయం?
మన వాళ్ళు ఇంకా వస్తున్నారు, వెయిట్ చేయి.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
1 2 3. ముందు అందరూ ఫోన్లు పక్కన పెట్టండి. మీ అందరికీ ఒకరికొకరు పరిచయం లేకపోవచ్చు, కానీ
రావట్లేదే.
అందరికీ ఒకటే కోరిక, మనకంటూ ఒక ఐడెంటిటీ. యూట్యూబ్లో మనకంటూ కొన్ని వీడియోలు.
ఇది కూడా చూసి చెప్తున్నాడు చూడు.
వెండి తెరపై మనకంటూ కొంత సమయం. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటని అడగరా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అడగరా?
మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం.
దానికి నేను ఫిమేల్ లీడ్.
దానికి నేను ఫ్రెండ్ క్యారెక్టర్.
నేను కెమెరా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏడాది వినాయక చవితికి చెప్పాడు.
ఈ ఏడాది రేపే.
ఏంటది?
వినాయక చవితి.
ఓ,
ఇక్కడ గవర్నమెంట్ కూడా మారింది.
నాకు 4 పెళ్లి చూపులు కూడా అయ్యాయి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చాలా ఆపుతారా ఈసారి? చాలా
సీరియస్గా
నేను
ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం.
అంతేగా?
అంతేగా అంతేగా.
కాదు, నేను కాదు, మనం స్టార్ట్ చేస్తున్నాం.
నువ్వు ధోని, నీకో టీము.
అసలు ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏముండాలి?
బడ్జెట్ కావాలి.
యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు అవే వస్తాయి.
ఛానల్కి ఒక నేమ్ కావాలి.
నేమా? నేను చెప్తా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
అరవకు, చెప్పు.
చాయ్ సమోసా పెడదామా?
నేను పెడదామా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావు మామ?
AP vision.
Local విజనే లేదు నీకు.
నా ఇష్టం అని పెడదామా?
జీవితం కష్టం, పడలేం.
అందరికీ తెలిసిన పేరైతే బెటర్.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
PK.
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 Pawan కళ్యాణా?
Power Kalyan.
మరేంటి?
Pithapuram Kurrollu.
PK.
Yes.
Yes.
PK మాకు ఓకే.
ఓకే.
అంటే ఎస్.
అయితే అందరూ కలిసి ఒకసారి.